నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ గెస్ట్గా మనతో పాటు Shanmukh గారు ఉన్నారు. నమస్తే Shanmukh.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నడూ లేని విధంగా, అంటే ఈ మధ్యకాలం వారం పది రోజుల నుంచి పులివెందులకు సంబంధించిన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో ఎక్కడ పాల్గొనలేదు. అది ఎందుకు అనేది ఒక రీజన్ మీరు చెప్పాలి. రెండో ప్రశ్న, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఇవాళ పెట్టినటువంటి ప్రెస్ మీట్లో విపరీతమైన ఫ్రస్ట్రేషన్ కనిపించింది. ఎందుకంటే ఒక పక్క బాబు గారిని లేకుండా అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన పోటీ చేసినటువంటి btech ravi గారిని ఏకవచనం పెట్టి వాడు వీడు అనే మాట కార్యక్రమం కూడా ఆయన చేసినాడు. అసలు అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకండి?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకైతే దూరం అయ్యారనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. నిన్న కూడా ఒకానొక ఇంటర్వ్యూలో btech ravi గారు స్వయంగా చెప్పారు, ఈరోజు ఏ సమస్య ఉన్నా కూడా అవినాష్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తున్నారు తప్ప ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పులివెందుల నియోజకవర్గ ప్రజలు వెళ్ళట్లేదు. ఎందుకంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినా సరే ఆ ఫైల్ అయినా ఆ సమస్య అయినా తిరిగి మళ్ళీ అవినాష్ రెడ్డి గారి దగ్గరికే వస్తుంది. మాకు జగన్మోహన్ రెడ్డితో ఏం పని? సో గతంలో రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర రాజకీయాలు చూసుకుంటూ ఉంటే కడప జిల్లా మొత్తం ఆ రోజుల్లో వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఏ విధంగా అయితే చూసుకునేవాళ్ళు, ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఎంత ఓన్ చేసుకున్నారనేది పులివెందుల ప్రజలందరికీ తెలుసు, అతి ముఖ్యంగా కడప జిల్లా ప్రజలకి తెలుసు. సో ఈరోజు అదే పరిస్థితి వైఎస్ అవినాష్ రెడ్డి గారిని కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారు, ఆయన్ని మర్చి మర్చిపోయారు పులివెందుల నియోజకవర్గ ప్రజలు.
ఓకే ఓకే
గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే ఆయన రెండు నెలలకు మూడు నెలలకు పులివెందుల నియోజకవర్గానికి వచ్చేసి క్యాంప్ ఆఫీస్లో ఉండి, లేకపోతే వాళ్ళ సన్నిహితులు చీనీ తోటలోకి వెళ్ళి పంట ఎలా ఉంది, లేకపోతే ఏ విధంగా నష్టం ఉంది, మనం ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి పులివె మమేకమయ్యేవారు.
ప్రజలతో గ్యాప్ గ్యాప్ ఓకే ఓకే
గ్యాప్ లేకోకుండా రెండు నెలలకు మూడు నెలలకు మమేకమయ్యేవాళ్ళు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తనేందో ఒక దైవాంశ సంభూతుడు, లేకపోతే దేవుని బిడ్డలాగా భావించి, కొందరైతే కదా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏకంగా దేవుళ్ళతోనే పోల్చేసి దేవుళ్ళ బొమ్మలు అంటే తలలు తీసేసి ఈయన బొమ్మ పెట్టేసేలాగా కీర్తించడం జరిగింది.
అమ్మ, మీరు చెప్తా ఉంటే గుర్తొస్తుందండి, అసెంబ్లీ సాక్షిగా కూడా ఒక పక్క రోజా గారు, మరో పక్క పుష్పశ్రీ శ్రీవాణి అంట, వీటి వాళ్ళు చాలా మంది కూడా మీరు కృష్ణుడు రాముడు అని చెప్పి పోల్చడాలు చూసి అది మరీ విడ్డూరం అనిపించింది.
అంటే నేనేమంటున్నానంటే ఈ పొగడ్తలతో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ట్రాప్ లేకి తీసిపోయారు వైఎస్ఆర్సీపీకి పార్టీ చెందినటువంటి కొంతమంది వ్యక్తులు.
ఓకే
ఆ ట్రాప్లో పడిపోయి అసలు పరిపాలనే గాడికి వదిలేసి, అతి ముఖ్యంగా నువ్వు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నావు అంటే నీ కాన్స్టిట్యుయెన్సీ వల్ల, ఆ ప్రజలనే నువ్వు పట్టించుకున్న దాఖలాలు లేవు అధికారంలో ఉన్నప్పుడు. అందుకే ఈరోజు కూడా ఎలక్షన్ జరిగినప్పుడు ఎక్కడ ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా ఎందుకు అది ఇది అని ఎక్కడ అనలేదు. కొంతమంది ఒక వంద మంది రెండు వందల మంది అత్యుత్సాహం వల్ల జరుగుతూ ఉంది తప్ప ఎక్కడ ఈరోజు పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కానీ స్వచ్ఛందంగా వచ్చి మా జగన్మోహన్ రెడ్డి అనే ఫీలింగ్ అయితే లేదు. ఎందుకంటే వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఆ ఓన్ చేసుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈరోజు ఏ కన్సర్న్ లేదు.
ఓకే ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్ గురించి ఒక క్వశ్చన్ అండి. ఆయన జెడ్పీటీసీ ఎలక్షన్ అనేది చాలా ప్రతిష్టాత్మకం. ఎందుకంటే ఓవరాల్గా స్టేట్ వైడ్ కాకుండా అక్కడ ఆయన అసెంబ్లీలో జరుగుతుంది. ఆయనకి మిగిలిండేది కేవలం ఒక ఎమ్మెల్యే సీట్ మాత్రమే అక్కడ. కాబట్టి ఏది ఏమైనా సరే మొహమాటం లేకుండా ఆ నియోజకవర్గంలో ఉండాలా, ఆ జెడ్పీటీసీ స్థాన పరిధిలో ఆ పదివేల ఓటర్లు ఉన్నారో ఆయన పర్సనల్గా కలిసి అంత టైం కూడా ఉండింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆ సమయం వెచ్చించలేదు? అంత బిజీ వర్క్స్ ఏమైనా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి?
అంటే నేనేంది వచ్చేది, నేనేంది తిరిగేది అనేది ఒకటి అనుకొని ఉండొచ్చు.
ఓకే,
రెండోది, గతంలో కూడా ఎప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్యాంపెయినింగ్ అయితే చేయలేదు పులివెందుల నియోజకవర్గంలో. మూడోది ఏంటంటే ఆయన యొక్క కుటుంబ సభ్యులే మొత్తం పులివెందుల నియోజకవర్గాన్ని, కడప జిల్లాను మొత్తం చూసుకునేవాళ్ళు. ఇంకా నాలుగోది పోతే ఏంటంటే అక్కడ ప్రజలు, ఎస్ నేను ఒక మాట చెప్తాను, అక్కడికి వచ్చినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కాదని నా పులివెందుల ప్రజలు టీడీపీకి ఎందుకు ఓటు వేస్తారని ఒక బలమైన నమ్మకమైన ఉండాలి.
ఓటమి ఏమైనా గ్రహించారా? ఓకే,
లేదు అంటే ఇంకెట్లాగో తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ హామీలు ఇస్తూ ఉంది, తల్లికి వందనం వేశారు, అన్నదాత సుఖీభవ వేశారు, ఒకవైపు ఇంకా రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు, ఆల్మోస్ట్ ఆల్ ఇంకా ఒక ఐదారు హామీలు ఈ నెలలోనే అయిపోతాయి.
అవునండి.
ఇంకా మేబీ ఇంకా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ నేను అబద్ధాలని చెప్పినా కూడా మీడియాలో నన్ను నమ్మకపోవచ్చు. డెఫినెట్గా జెడ్పీటీసీ కూడా కొడతారు, why not Kuppam అన్నారు అప్పుడు మేము అన్నాము.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రచారం చేసినా కూడా అక్కడికైనా ఓడిపోతే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ క్యాడర్ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాటలు కానీ ప్రెస్ మీటింగ్ కానీ నమ్మే పరిస్థితి ఉండదు. అది ఏమైనా ఊహించారా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఓటమి వల్ల?
అంటే నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి దూరం అయ్యారు.
ఓకే,
ఈరోజు జెడ్పీటీసీ ఎలక్షన్ అనేది ముప్పై ఏండ్ల చరిత్రలో ఫస్ట్ టైం నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగడం జరిగింది. ఆయన కూడా ట్వీట్ పెట్టడం జరిగింది. ఏమని పెట్టాడు? పులివెందుల ప్రజలకు ధన్యవాదాలు అని చెప్పేసి. అంటే ఈరోజు పులివెందుల ప్రజలు టీడీపీని గెలిపించారనో లేకపోతే వైసీపీని ఓడించారని కాదండి, ఇక్కడ గెలుపు ఓటములు సహజం. ఒక పార్టీకి గెలుపు వస్తుంది, ఇంకో పార్టీకి ఓటమి వస్తుంది.
ఓకే.
కానీ ఫస్ట్ టైం ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు తమకు నచ్చిన వారికి ఓటు హక్కు ఉపయోగించుకునే విధంగా ఎన్నికలు జ జరిగినటువంటి ప్రాసెస్ను మనము గౌరవించాలి. సో నారా లోకేష్ గారు కూడా ట్వీట్ పెట్టడం జరిగింది.
ఇక్కడండి ఏదైతే కుప్పం నియోజకవర్గం కేంద్రంగా గతంలో కనీసం నామినేషన్స్ వేయలేదు. ఆ క్రమం ఏ విధంగా జరిగిందో చూసాము. మాచర్లలో కూడా ఏం జరిగింది, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు తొంభై ఐదు పర్సెంట్ మేర ఏకగ్రీవాలు అయినాయి గతంలో. అక్కడ రాని మాటలు ఇప్పుడు వినిపిస్తున్నాయి, ప్రజాస్వామ్యం కుని అయిపోయింది అది ఇది అని చెప్పి. అంటే పులివెందుల ప్రజలైతే పిచ్చ హ్యాపీగా ఉన్నారు. ఏది కనీసం ఓటేయడమే, మీరు చెప్పినట్టు గెలిపోవటం అనేది సహజమే, ఓటేయడమే వాళ్ళ ఒక తొలి విజయంగా భావించవచ్చా?
అంటే ఫస్ట్ టైం పులివెందుల ఇప్పటి వరకు మేకలను వేటాడే పులులను చూసింది. సో ఫస్ట్ టైం పులులను వేటాడే పులులను చూసేసరికి కొంత బెనుకు వణుకు, సరే ఓటమి అనేది ఒక కన్ఫామ్. వాళ్ళు ఏ రోజైతే ఎలక్షన్ బాయ్కాట్ చేయాలనుకున్నా సరే అది ఎందుకంటే ఎమ్మెల్యే అక్కడ అభ్యర్థి సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత కాబట్టి, సో ఇది is the costly election. డెఫినెట్గా తన పౌరుషము ఆ పదాలన్నీ వాడేసి ఎన్ని రకాలుగా ప్రయోగించాలో అన్నీ ప్రయోగించారు.
ఓకే,
ఒక్కో గ్రామానికి ఒక్కో ఓటుకి ఎంత ఇచ్చారనేది అందరికీ తెలిసిన విషయాలే. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ రిగ్గింగ్ చేసింది, ఇది చేసింది అది చేసింది అన్నప్పుడు ముప్పై ఏళ్ళ చరిత్రలో యునానిమస్ అనే మాట ప్రజాస్వామ్యంలో ఉంటుందండి?
అది ఎలా సాధ్యమైందండి? అది ముప్పై ఏళ్ళ పాటు కనీసం యునానిమస్గా ఒక్కరు కూడా నామినేషన్ కూడా వేయలేకుండా అది ఏ విధంగా సంభవమైంది?
అంటే ఒకటి పులివెందుల గడ్డ అంటే వైఎస్ అడ్డా అని చెప్పేసి అంటున్నారు. ఆ వైఎస్ అడ్డాలో జరిగేటువంటి ప్రాసెస్ను ఇన్నాళ్ళు మీడియా బయటకు చూపించలేకపోయింది.
ఓకే.
ఈరోజు ప్రజాస్వామ్య ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ధైర్యంగా ఈరోజు డిఐజీ కోయ ప్రవీణ్ గారు వెళ్ళడము, సో ఆయన దాని తర్వాత ఆయన ఏకంగా ఉమేష్ చంద్రప్రసాద్ గారిని తలపించే విధంగా ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళడము, వాళ్ళు అక్కడ కూర్చొని పార్టీ ఆఫీస్లో ఏదో వ్యూహరచన చేస్తున్నారు పులివెందుల నియోజకవర్గంలో అని చెప్పేసి ఇమీడియట్గా వాళ్ళకు నోటీసులు ఇవ్వడము, మీరు పార్టీ ఆఫీస్ ఖాళీ చేసి వెళ్ళాలి అని చెప్పేసి ఆయన కూడా యుద్ధ ప్రాతిపదికన ఎక్కడ ఎవ్వరికి ఏ ఇన్సిడెంట్ లేకోకుండా ప్రజా అంటే ఎవరికి ఏ ఇబ్బంది కలగకోకుండా ఓటు హక్కు వినియోగించుకున్నారు.
మీరు చెప్పే కోయ ప్రవీణ్ గారు వన్ సైడెడ్గా వ్యవహరించారు అనేది ఒక పెద్ద అపవాదం, దాని గురించి ఏమంటారండి?
సి కోయ ప్రవీణ్ గారు అట్లా అనుకుంటా పోతే ఈరోజు ఉమేష్ చంద్రప్రసాద్ గారు కడపలో ఆ రోజు ఎస్పీగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు నాలుగు వేల నాలుగు వేల పైన చిలుకు మెజారిటీ రావడం జరిగింది.
ఐదు నుంచి ఎనిమిది వేల మెజార్టీ వచ్చింది అనుకుంటా. ఓకే, అది ఎంపీ స్థానానికి కూడా.
అంటే నేను ఏమంటున్నానంటే అర్థం చేసుకోండి, ప్రజాస్వామ్యయుతంగా ఒక పోలీస్ అనేటువంటి వ్యక్తి తన సిన్సియర్గా డ్యూటీని నిర్వహిస్తే ఆ రోజు ఎంపీగా పోటీ చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు నాలుగు వేల పైన పై చిలుకు మెజారిటీతో గెలుపొందడం జరిగింది.
ఓకే
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదే డిఐజీ కోయ ప్రవీణ్ గారు ఒక బెబ్బులిలాగా వాళ్ళకి కనపడుతున్నారు. ఈరోజు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అంటేనే నాకు నథింగ్ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు డిఐజీ కోయ ప్రవీణ్ గారికే భయపడేటువంటి స్థితికి వచ్చారు.
ఓకే
అంటే ప్రజాస్వామ్యయుతంగా జరిగింది కాబట్టి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళ అనుచరులను అరెస్ట్ చేయడం జరిగింది, ఇటుకలపల్లి ఎక్కడో police station దగ్గర పెట్టడం జరిగింది.
ఓకే తెలుగుదేశం ఎమ్మెల్సీని. Okay okay
దాని తర్వాత అవినాష్ రెడ్డి గారిని కూడా ఎర్రగుంట్ల వరకు తీసుకొని వెళ్ళడం జరిగింది.
okay
ఎక్కడన్నా ఒక మరణం కానీ ఏదన్నా సంభవించిందా ఇంత ఎలక్షన్ జరిగినా అంటే ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిందనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం.
okay
డెఫినెట్గా పార్టీలు అనేటివి కొట్టాడుకుంటుంటాయి, చేస్తూ ఉంటుంది, అల్టిమేట్గా గెలిపోవటం అనేది సహజం.
ఓకే
సో ఫస్ట్ టైం ఎన్నికైతే జరిగింది అనేది పులివెందుల ప్రజలు భావిస్తూ ఉన్నారు.
ఓకే ఇప్పుడు ఫైనల్ ప్రశ్న అండి. విషయం ఏంటంటే, ఇన్నాళ్ళు వైఎస్ఆర్ ఫ్యామిలీ గుప్పిట్లో ఉన్నటువంటి ఈ పులివెందులలో మొన్న జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికల్లో టీడీపీ జయకేతనం ఎగరవేసింది. ఇప్పుడు రానున్న రేపు మొన్నటి వచ్చేటువంటి రిజల్ట్లో ఏ విధంగా ఏ పార్టీకి ఎడ్జ్ ఉంటుంది, తర్వాత జరగనున్న అసెంబ్లీ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి why not Pulivendula అని టీడీపీ ఏదైతే నినాదం తీసుకునిందో, రానున్న ఎలక్షన్ కావచ్చు లేదా తర్వాత ఎలక్షన్కైనా ప్రజలు ఖచ్చితంగా కళ్ళప్పగించి చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఓడిపోతారా పులివెందులకు సంబంధించి?
ఇప్పుడు గెలుపు ఓటమి అనేది రెండు వేల ఇరవై తొమ్మిదిలో అండి.
ఓకే
ఈరోజు ప్రజలు ఎప్పుడు ఎలా తీర్పిస్తారనేది ఎవరికి తెలియనటువంటి అంశం.
ముప్పై ఏళ్ళు నేనే సీఎంగా ఉంటానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు అంటేనే ప్రజలు ఏ విధంగా ఆలోచన చేస్తారో, ఎంత త్వరగా మార్పు వస్తుందని మనం చెప్పలేం.
ఓకే.
సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే గెలుపు ఓటములు మనం ముందుగానే ప్రిడిక్ట్ చేసి చెప్పడం అనేది కూడా ఈ సందర్భం కాదేమో అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా.
ఓకే.
రెండోది ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందు ప్రజల్లోకి వెళ్ళాలి. తాడేపల్లిలోనో బెంగళూరులోనో కూర్చుంటే కాదు. పోనీ పులివెందుల నియోజకవర్గంలో కూడా ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలతో మమేకమవుతున్నారంటే అది లేదు. ఇకపోతే పులివెందుల ఈరోజు జెడ్పీటీసీ ఎన్నిక జరిగింది, అక్కడ కూడా టీడీపీ గెలుస్తూ ఉందని చెప్పేసి అన్ని సర్వేలు, కేకే సర్వే, ఆరామస్తాన్ సర్వే, ఏదో చాణక్య టుడేనా ఏవో సర్వేలన్నీ ఇస్తూ ఉన్నాయి.
ఓకే.
మరి ఇన్ని సర్వేలు ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా లేదని పక్కన పెట్టండి. ఈరోజు జెడ్పీటీసీ పులివెందుల్లో టీడీపీ గెలిచిందంటేనే పులివెందుల ఎమ్మెల్యే సీటు పోటీ చేసినా చేయకపోయినా అక్కడ టీ తెలుగుదేశం పార్టీ గెలిచినట్లని చెప్పేసి యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ భావిస్తున్నారు. కాబట్టే సో ఒక జెడ్పీటీసీ ఎన్నికతోనే తెలుగుదేశం పార్టీ గెలిస్తే సో పులివెందుల గెలిచినట్లని చెప్పేసి ఈరోజు రాష్ట్రం అంతా భావిస్తూ ఉంది.
ఓకే. మొత్తం మీద పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి టీడీపీ పంటి కింద రాయిలాగా తయారైందని షణ్ముఖ్ గారు చెప్పగానే చెప్తున్నారు. ధన్యవాదాలండి.